రేపే sukravaram. sukravaram రోజున మర్చిపోకుండా mandharam akutho ela cheyyandi చాలు. కటిక పేదవాడు కూడా కోటీశ్వరుడు అవుతాడు. ఇలా mandharam akutho ఇలా చేయడం వల్ల మీ యొక్క గ్రహ దోషాలు పోతాయి. రాహు, కేతు, శని దోషాలు పోతాయి. మీకున్న కష్టాలన్నీ కూడా పోతాయి. కాబట్టి mandharam ఆకులతో ఈ పరిహారం చేయటం వలన చాలా అద్భుతమైన ఫలితాలను చూడగలుగుతారు. ధన సమస్యలన్నీ కూడా పోతాయి. ధనలాభం కలుగుతుంది. mandharam akutho ఇలా sukravaram రోజున ఈ పరిహారం చేయటం వలన చాలా అనుకూలమైన ఫలితాలు వస్తాయి. చాలామందికి అప్పుల బాధలతో సతమతమైపోతూ ఉంటారు. సంపాదించిన ధనమంతా అప్పులు కట్టడానికి సరిపోతుంది. ఫ్యూచర్ అవసరాల కోసం దాచుకోవడానికి ధనం ఉండదు. ఎప్పుడు అప్పులు కట్టుకుంటూ అందరిలో అవమానం పడుతూ ఎంతో బాధపడుతూ ఉంటారు. అలా అప్పుల సమస్యలు ఉన్నవారు, అలాగే ఏ విధమైన ధన సమస్యలు ఉన్నవారైనా సరే ఈ sukravaram రోజున mandharam ఆకులతో ఈ చిన్న పరిహారం చేయండి చాలు. ఇక మీ జీవితంలో అద్భుతంగా మారిపోతుంది. మీకుండే కష్టాలు, సమస్యలు, బాధలు అన్నీ తొలగిపోతాయి. mandharam ఆకులు అంటేనే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. mandharam పువ్వులతో చేసే అంటే లక్ష్మీనారాయణ ఇద్దరికీ ఇష్టం. mandharam ఆకులు ప్రకృతి నుండి వస్తాయి. ప్రకృతి నుంచి వచ్చే ఆకులతో, పువ్వులతో ఏ పరిహారం చేసినా 100% ఫలితాలు వస్తాయి. మనం రకరకాల పూల చెట్లను ఇంట్లో పెంచుకుంటూ ఉంటాం. మనకు ఇంట్లో పెంచుకోవడానికి వీలుగా ఉండే పూల చెట్లల్లో mandharam చెట్టు కూడా ఒకటి. ఈ చెట్టుకు అన్ని కాలాల్లో పువ్వులు పూస్తూనే ఉంటాయి. చాలామందికి mandharam మొక్కను మన ఇంట్లో పెంచుకోవచ్చా అనే సందేహం కూడా చాలామందిలో ఉంది. ఏం సందేహం ఏమీ అవసరం లేదు. మీరు నిశ్చింతంగా mandharam చెట్టును ఇంట్లో పెంచుకోవచ్చు. mandharam మొక్క పువ్వులు పూస్తే చూడడానికి చాలా అందంగా ఉంటుంది. ఈ మొక్క ఎన్ని పువ్వులు పూస్తే అంత సంపద మన ఇంట్లోకి వస్తుందని మన శాస్త్ర పండితులు చెబుతున్నారు. దేవతకు పూజకు కూడా మనం మందార పువ్వులను ఉపయోగిస్తూ ఉంటాం. దేవత వృక్షాలకు కూడా mandharam చెట్టుకి ప్రాధాన్యత ఉంటుంది. దేవత వృక్షాల్లో mandharam చెట్టు కూడా ఒకటి. ఆ 5 దేవత వృక్షాలు ఏమిటి అంటే, మొదటిది పారిజాతం, రెండవది కల్పవృక్షం, మూడవది హరిశ్చంద్ర, నాలుగవది సంతాన వృక్షం, ఐదవది. ఈ 5 వృక్షాల దేవతల వృక్షాలు అంటారు. దేవత వృక్షాలలో mandharam చెట్టు ఉండటం వలన దీనికి ఎంతో ప్రాముఖ్యత ఏర్పడుతుంది. అన్ని కాలాల్లో పూలు పూసే ఈ మందారం మొక్కను ఇంట్లో పెంచుకుంటే ఇంట్లో వారికి ధనానికి లోటు ఉండదు. ఎర్రని మందార పువ్వులను దేవత ఆరాధనలో ఎవరైతే వినియోగిస్తారో వారి కోరికలను భగవంతుడు తప్పక నెరవేరుస్తాడు. ఈ మందారం మొక్కను ఇంట్లో సింహద్వారానికి కుడివైపు ఉండేలాగా పెంచుకుంటే చాలా మంచిది. అంతేకాదు, ఎర్ర మందార పువ్వును తలలో పెట్టుకోవడం వల్ల స్త్రీలు దీర్ఘ సుమంగళిగా ఉంటారని ఒక నమ్మకం. మందారం పూలతో కట్టిన మాలను లక్ష్మీదేవి ఆరాధనకు ఉపయోగించవచ్చు. మందారం మొక్కతో ఆధ్యాత్మిక పరంగా కాకుండా ఆయుర్వేద పరంగా కూడా ఎన్నో ఉపయోగాలు ఉంటాయి. కనుక మందారం మొక్కను ఇంట్లో పెంచుకోవడం వల్ల ఆరోగ్యంతో పాటు ఆధ్యాత్మిక పరంగా కూడా లాభాలను పొందవచ్చు. అయితే ఈ మందార విశిష్టతలు ఉన్న మందార చెట్టు మొక్క ఆకుతో ఇలా శుక్రవారం రోజున ఇలా చేసినట్లయితే మనకున్న ధన సమస్యలు, అప్పులు, బాధలు అన్నీ తొలగిపోయి కటిక పేదవాడైనా సరే కోటీశ్వరుడుగా మారిపోతాడు అని మన శాస్త్రంలో చెప్పబడింది. కాబట్టి ఇలా శుక్రవారం రోజున మందారం ఆకుతో ఇలా చేయండి. ఇలా చేయడం వల్ల మీ కష్టాలన్నీ తొలగిపోయి లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. ఎందుకంటే లక్ష్మీదేవికి మందారం ఆకులన్నా పువ్వులన్నా ఎంతో ఇష్టం. కాబట్టి ఈ మందారం ఆకులతో ఇలా చేసి చూడండి, మీరే ఆశ్చర్యపోయే విధంగా మీరు మారిపోతారు. ఎందుకంటే రేపు అమ్మవారికి ఇష్టమైన రోజు కనుక ఈ ఇష్టమైన రోజున మందారం ఆకుతో ఇలా చేయండి చాలు. మీకు ధనం అనేది నాలుగు వైపుల నుండి దూసుకు వస్తుంది. కాబట్టి మర్చిపోకుండా ఈ శుక్రవారం రోజున, అంటే రేపు శుక్రవారం రోజున ఆకులతో ఇలా చెయ్యండి. అయితే ఆకులతో ఏం చేయాలో తెలుసుకునే ముందు ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే మా వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీ సపోర్ట్ మాకు చాలా విలువైనది. కాబట్టి ఇలా శుక్రవారం అంటేనే అమ్మవారికి ఎంతో ఇష్టమైన రోజు. ప్రతి ఒక్కరూ లక్ష్మీ అనుగ్రహం కలగాలని అనుకుంటూ ఉంటారు. కానీ అది అందరికీ సాధ్యం కాదు, కొందరికి సాధ్యం అవుతుంది. కాబట్టి మనం చేసే పనుల తప్పుల వల్ల ఇలాంటి కారణాలు మనకు లక్ష్మీ అనుగ్రహం అనేది కలగదు. మనం చేసే పొరపాట్ల వల్ల లక్ష్మీదేవి కటాక్షం అనేది సులువుగా కలగదు. కాబట్టి మనం చేసే తప్పులు ఒప్పులు కావాలంటే ఇలా శుక్రవారం రోజున లక్ష్మీదేవి దగ్గర ఇలా ఆకులతో ఇలా చేయండి చాలు. ఇలా చేయడం వల్ల మీకు లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. మీ యొక్క ధనపరమైన సమస్యలు, అప్పుల సమస్యలు, ఇలా ఏ సమస్యలు ఉన్నా అన్నీ తొలగిపోయి లక్ష్మీ కటాక్షం అనేది తొందరగా కలుగుతుంది. ఇక మీ కష్టాలన్నీ తొలగిపోతాయి.
ఇక మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఇక మీకు తిరుగు అనేది ఉండదు. శుక్రవారం రోజున వేకువజామునే లేచి ఇంటి వాకిలిని శుభ్రం చేసుకొని, అలాగే గడప మీద పసుపు రాసి ముగ్గులు పెట్టి, అలాగే పువ్వులతో గడపను అలంకరించుకోవాలి. ఎందుకంటే శుక్రవారం రోజున అమ్మవారు సింహద్వారాన్ని చూసి లోపలికి వస్తుంది. కాబట్టి అలాంటి గడపను మనం శుభ్రం చేసి పసుపు కుంకుమలతో పువ్వులతో అలంకరించుకున్నట్లయితే లక్ష్మీదేవికి ఇలా ఉంచుకోవడం వల్ల చాలా ఇష్టపడుతుంది. కాబట్టి ఇలా చేసిన తర్వాత మీ ఇంట్లో ఉన్న పూజ మందిరంకు లక్ష్మీదేవి ఫోటోకు పూజ చేసుకున్న తర్వాత ఇలా మీరు మీ ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత మందారం చెట్టు దగ్గరికి వెళ్ళి ఆ మందారం చెట్టుకు నమస్కారం చేసుకొని కొన్ని నీళ్లను పోసి అలాగే కొంచెం పసుపు కుంకుమను కూడా వేయండి. అలా వేసిన తర్వాత 2 మందారం ఆకులను కొయ్యండి. ఇలా కోసి మీ ఇంట్లోకి తెచ్చుకొని ఆ మందారం ఆకులని లక్ష్మీదేవి ఫోటో ముందు పెట్టండి. ఇలా ఆ 2 ఆకులను తీసుకొని లక్ష్మీదేవి ఫోటో ముందు పెట్టి 5 యాలకులను పొయ్యండి. అలా 5 యాలకులను పోసిన తర్వాత ఒక రూపాయి నాణాన్ని అందులో పెట్టి మీరు కొంచెం పసుపు కుంకుమను దాని మీద పెట్టండి. ఇలా పెట్టి మీరు నమస్కరించుకొని మీ యొక్క సంకల్పం చెప్పుకోండి. మాకు సరిపడ ధనం లేదు, మాకు ఏదో ఒక ఆటంకాలు వస్తూనే ఉంటున్నాయి, లేదంటే మాకు ఉన్న ప్రాబ్లమ్స్ ఉన్నట్టే ఉంటున్నాయి, ప్రాబ్లమ్స్ అనేటి తొలగిపోతలేవు అనే మీ యొక్క బాధలు అన్నీ ఆ అమ్మవారికి యాలకులు అంటేనే అమ్మవారికి చాలా ఇష్టం. అలాగే రూపాయి నాణెం అంటే కూడా ఇష్టం. కాబట్టి ఇలా అమ్మవారికి శుక్రవారం రోజున ఇవి పెట్టినట్లయితే మీకున్న ధనపరమైన సమస్యలు అన్నీ తొలగిపోతాయి. ధనం అనేది నాలుగు వైపుల నుండి దూసుకు వస్తుంది. ఇక మీ ఇంట్లో లక్ష్మీదేవి ఆహ్వానించినట్లయితే మీ ఇంట్లో కాసుల వర్షం కురుస్తుంది. కాబట్టి ఎవరైతే శుక్రవారం రోజున ఉదయం మీరు పూజ చేసుకునే సమయంలో అమ్మవారికి ఇలా మందారం ఆకు అలాగే యాలకులు రూపాయి నాణెం అంటే అమ్మవారికి చాలా ఇష్టం. కాబట్టి ఇలా రూపాయి నాణెం అలాగే యాలకులు మందారం ఆకులతో ఇలా చేయండి చాలు. ఇక మీకు తిరుగు అనేదే ఉండదు. ఇక మీకు లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది. ఇక మీ కష్టాలు బాధలు కన్నీళ్ళు అన్నీ తొలగిపోయి అదృష్టం పడుతుంది.